అన్నారు రికార్డ్ చెప్తుంటే సభ వాయిదేద్దాం చేరు చేరు అనుమతితో సభ వాయిదేసి చెక్ చేద్దాం ఆగింది అన్నారు మీరు ఫాలో అయినట్టు లేదు సార్ మేము అందరూ ఫాలో అవుతున్నాం సార్ మాకు ఫాలో అవుతున్నాం మేము మేడం గారు అన్నంది మేడం గారు అన్నంది ఆగింది వాళ్ళు ఏదో వాళ్ళ నాయకుడు వల్ల ఆగింది అని కుమార స్వామి గారి స్టేట్మెంట్ ఇచ్చారు మేడం గారు అన్నారు ఆగిందని అన్నారు కదా మళ్ళీ ఎందుకు ఊకే ఎక్కడికి వచ్చి గడబా చేస్తారు నెంబర్ వన్ నెంబర్ టు మేడం గారు నెంబర్ టూ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం మీరు కొంచెం ఫాలో అవ్వాలి సబ్జెక్ట్ ప్లీజ్ అండర్స్టాండ్ ఏమన్నా ఆర్సిలర్ మిల్ కి మైన్ ఇస్తున్నామని చెప్పావా అక్కడ ఎన్ఎండిసి నుంచి మార్కెట్ ప్రైసెస్ టు బై స్లరీ పైప్ లైన్ ద్వారా వస్తున్నా టూ సెవెంటీ కిలోమీటర్స్ పైప్ లైన్ వేస్తున్నారు స్లర్రీ పైప్ లైన్ గన్నలు కేటాయించట్లేదు ఎన్ఎండిసి మైనింగ్ చేస్తుంది రా మెటీరియల్ దే విల్ టు ఆర్సిలర్ మిత్తల్ ఇట్ ఈస్ అ క్లియర్ ట్రాన్స్పరెంట్ ట్రాన్సాక్షన్ అబ్సల్యూట్లీ సార్ విల్ విల్ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చిన వాళ్ళు మీరు ప్రశ్నిస్తారా మీరు ప్రశ్నిస్తారా ఐదు సంవత్సరాలు మీరు పీకిందేంటి మీరు పీకిందేంటి ఐదు సంవత్సరాలు చెప్తా మీరు పీకింది చెప్తా చెప్తా నేను ఏంటండి మీ కెపాసిటీ అంటే ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఇరవై ఐదు వేల కోట్లు అప్పు మీరు మారుతారు డెబ్బై తొమ్మిది శాతం ఫార్టీ పర్సెంట్ కెపాసిటీ తీసుకొచ్చారు ఏంటి అధ్యక్ష వీళ్ళు మాట్లాడేది సింగిల్ ఫర్మిన ఫర్నస్ తీసుకొచ్చేశారు సింగిల్ ఫర్నెస్ కి తీసుకొస్తారు వీలు మాడతారా వీలు మాడతారా ఇది ఎంత అధ్యక్ష ఇది వీళ్ళు ఎక్కడ చేస్తారా అధ్యక్ష ఇది ఎలా మాడతారు ఇది అమ్మాలని చూసేది వాళ్ళు నేను సార్ కళ్యాణి గారిని ప్రశ్న వెళ్ళాలనుకుంటున్నా తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము ఇచ్చామంటున్నాను తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము ఇచ్చాం కనుకనే థర్డ్ ఫార్ స్టార్ట్ అయింది థర్డ్ ఫార్ స్టార్ట్ అయింది సెవెంటీ నైన్ పర్సెంట్ ప్రొడక్షన్ తీసుకొచ్చాం మాకున్న కమిట్మెంట్ మీరు మమ్మల్ని ప్రశ్నిస్తారా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన మేము మమ్మల్ని మీరు ప్రశ్నిస్తారా ప్రైవేటైజ్ జరగదని చెప్పింది చెప్తే చెప్తారా ఓకే సోర్సింగ్ విషయం మేడం గారు మాట్లాడారు ఏం సార్ ఆల్రెడీ వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులుగా ఉన్నారు సార్ ఐ నాట్ హీల్ ఐఎమ్ నాట్ ఈ ఐఎమ్ నాట్ ఈ రైట్ టు టాక్ ఐ హూట్లీ రైట్ టు టాక్ ఐఎమ్ నాకు హక్కుంది సార్ మాకు హక్కుంది మారదానికి నేను మంత్రిని సార్ ప్రజలు మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు విశాఖ కాపాడడానికి కాపాడదానికి మీలాగా సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళడం కాదు మేము సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళాం మేము మేము అధ్యక్ష కాంట్రాక్ట్ గురించి మాడతారు అధ్యక్ష ఏం జరిగింది అధ్యక్ష గతంలో కాంట్రాక్ట్ సుమారుగా నూట ఇరవై మందికి వచ్చేది ఆ నూట ఇరవై మందికి వచ్చేది ఎఫిషియన్సీ రావాలి కెపాసిటీ బిల్డ్ అవ్వాలని చాలా స్పష్టంగా ఏకంగా మంచోళ్ళకి ఇద్దాము అని చెప్పి అవుట్సోర్సింగ్ వాళ్ళకి ఇస్తున్నారు కాంట్రాక్ట్ విద్యా వ్యవస్థలో దానికి ఇంత ఫీలింగ్ అవుతారు నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా మీరు ఏం ఆడతారు ప్రొడక్షన్ లేదంటారు ఏం ప్రొడక్షన్ లేదు ఈరోజు డెబ్బై తొమ్మిది శాతం ప్రొడక్షన్ వచ్చింది మీరు ఇట్లా మారితే ఎట్లా మీరు చేసిన గురించి చెప్తున్నా ఎందుకంత భయపడతారు మీరు వాస్తవాలు చెప్తే ఎందుకు భయం సార్ డబ్బులు తీసుకొచ్చి ప్రైవేటైజేషన్ జరగదంటే మీరు జరగాలని కోరుకుంటున్నట్టున్నారు మీరు కోరుకుంటున్నట్టున్నారు ప్రైవేటీకరణ జరగాలని ఏం జరగదండి వంద సార్లు చెప్పినాం మాకు క్లారిటీ ఉంది అటు భారతీయ జనతా పార్టీ కానివ్వండి జనసేన పార్టీ కానివ్వండి టీడీపీకి చాలా క్లారిటీ ఉంది పాపం వైకాపా క్లారిటీ లేనట్టుంది సబ్జెక్ట్ లో గుర్తుగా అవ్వడం లేదు ఎన్ఎండిసి స్లరీ పైప్ లైన్ కి మైనకి తేడా తెలియదు మీకు ఇంకేం చెప్పాలి ఇంకేం చెప్పాలండి మీరు ఇట్లా మాట్లాడితే ఎట్లా మాట్లాడతారు

ఎన్ని సందర్భాలు ఏం మాట్లాడినా ఎక్కడ మేము ఇంటర్వ్యూ రావకుండా అన్ని ఇంటర్వ్యూ ఉన్నాం దయచేసి వినండి అవైతే మా అది కాదు అది వాస్తవ అది వాస్తవ అది వాస్తవా అవాస్తమా అనేది మేము మాట్లాడే చెప్తాం అది వాస్తవాలా అవాస్తా ఏమి మేము చెప్తాం కానీ మా సభ్యురాలు మాట్లాడినప్పుడు ఆవిడ తా ఆవిడేమి కొత్తగా ఏమి కోర్ట్ చేసి మాట్లాడలేదు మీరు చెప్పిన మాటలనే చెప్పారు అవే చెప్పారు తప్ప ఏమి కొత్త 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 మాట ఏమీ మాట్లాడలే మీరు మాట్లాడిన మాటలు తిరిగి పోటీ చేస్తాయి గౌరవ మంత్రి గారు వచ్చి అంత ఆవేశం ఏం పిక్ ఉంటా పిక్ తీసి చెప్ప ఐదు సంవత్సరాల మీరు ఏం తీసుకొచ్చారు అడియా ఎన్ని గంటలు మాడతారు మీరు లేరు బయట ఉన్నారు ఇప్పుడు వచ్చారు అయితే ఇప్పుడు వచ్చి మీరు మాడతారు అయితే లేరు టీవీలో చూస్తున్నారేమో మాడతారు సార్ మీరు

చెప్తున్నాము ఎందుకంత ఆవేశం ఏంటి భాష మీద పొట్టు ఉండాలి ఆవేశం ఉండకూడదు అధ్యక్ష అధ్యక్ష ఆవిడ ఆవేదన తేంటుంటే మీరు తీర్మానం పెట్టారు తీర్మానాన్ని అందరూ ఆమోదించాలని చెప్పారు ఎస్ ఆ తీర్మానంలో ఒక మాట ఉంటే ఆవిడంత ఆవేదన తినేది కాదు ఏది ఆ డిస్ట్రిబ్యూషన్మెంట్ ని ఏదైతే పెట్టారో దాన్ని తొలగిస్తున్నా పూర్తి అనే మాట ఉంటే ఆ మాట లేదు ఆ మాట లేదు ఆ మాట ఉందో చెప్పండి ఆ తీర్మానంలో ఆ మాట చెప్పండి ఆ మాట ఏమంది అందుకని దయచేసి ఇప్పటికేనా దయచేసి ఇంకా మీరు మాట్లాడేది మళ్ళీ మేము మాట్లాడాలి మేము చెప్పే ఈ రాష్ట్రంలో ఏది ఏ ప్రయోజనం చెప్తాము ఒక నిమిషం చెప్పండి చెప్పండి అధ్యక్ష మళ్ళీ చాలా స్పష్టంగా చెప్తారా విశాఖ స్టీల్ ప్లాంట్ మాకు ఎమోషన్ అధ్యక్ష సారీ బట్ మాకు ఎమోషన్ అధ్యక్ష ఇట్ ఇస్ పర్సనల్ ఇట్ ఈస్ పర్సనల్ ఫర్ మీ విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది మాకు పర్సనల్ అధ్యక్ష అధ్యక్ష చాలా స్పష్టంగా పదమూడు వేల సుమారుగా పదమూడు వేల కోట్ల రూపాయలు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మేము తీసుకొచ్చి ఇంజెక్ట్ చేసింది ఎందుకు అధ్యక్ష ప్రైవేటీకరణ జరగకుండా అది సింపుల్ లాజిక్ నంబర్ వన్ నంబర్ టూ నేనే స్టేట్మెంట్ ఇచ్చా ప్రైవేటీకరణ జరగదు అని స్టేట్మెంట్ ఇచ్చాను వేరే సభలు ఇచ్చాను సార్ ఇన్ ద ఫ్లోర్ ఆఫ్ ది కౌన్సిల్ ఐ మేడ్ అ స్టేట్మెంట్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎట్లా సార్ ఇది ఇప్పుడు నేను అడగదలుచుకున్నా మీరు ఈ రెజల్యూషన్ కి మీరు ఒప్పుకుంటున్నారా లేదా బాగున్నారు మీరు చెప్పండి ఈ రెజల్యూషన్ మీరు తీర్మానానికి ఒప్పుకుంటున్నారు లేదా మీరు సూటిగా చెప్పండి సార్ సార్ మేము మాట్లాడినప్పుడు మా పార్టీ తరఫున అభిప్రాయాన్ని మా యూస్ కూడా పెట్టాము పెట్టడం పూర్తి విరాని చెప్తాము దయచేసి ఇప్పుడు డిస్కస్ ఏంటంటే జరుగుతుంది చర్చ ఏంటంటే ఏదైతే మంత్రి ఆవేశంగా ఏది ఏ సందర్భంలో ఆ పిక్ ఉంటారు మాట రికార్డులో తొలగించాలి ఆయన కాదు చనిపోయారు ఆయన కానీ చదివేరు ఆయన ఆయన జీవితంలో మచ్చ ఆయన జీవితంలో మచ్చ రైతు ఓన్లగా చెప్తే ఓన్గా చెప్తే ఆయన దాని అవునబడుతుంది దాని ఆయన జీవితంలో మచ్చ ప్రజలు తెలుస్తారు రేపు మాకు అభ్యంతరే కానీ ఇలాంటి పరుశు పదాలు మహిళా సభ్యుల మీద అలాంటి పరుష పదాలని బాగుంటుంది సభంది కాదు సభా సబ్బయం కాదు సభా సద్భం కాదు చెప్పి బొత్స గారు మంత్రి గారు బొత్స గారు మీరు మంత్రిగా ఉన్నప్పుడు శాసనసభ సాక్షిగా మా అమ్మని అవమానించినప్పుడు మీరు ఏం చేశారు సార్ మా తల్లిని అవమానించినప్పుడు ఏం చేశారు ఏం చేశారు అంటున్నారు మీరు మారుతారా మహిళల గురించి మీరు మారుతారా నేను కళ్యాణి గారు అన్నాను నాకు ఆ గౌ మహిళలు గౌరవిస్తాం మా అమ్మ నాకు నేర్పించింది సార్ మీ నాయకుడు నేర్పించలేదేమో మా నాకు నేర్పించారు మహిళలు ఎట్లా గౌరవించాలో నాకు తెలుసు సార్ శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారు కావాలంటే వీడియో బిల్ ప్లేట్నా ఆడియో ఉంది దాంట్లో క్లియర్గా ఒక తల్లి ఆవేదన బాధ నాకు తెలుసు సార్ నేను చూసా మూడు నెలలు పట్టింది మా తల్లి రికవర్ అయ్యడానికి యూ ప్లీజ్ డోంట్ లెక్చర్ మీ అండ్ రెస్పెక్టింగ్ ఉమెన్ నేను కళ్యాణి గారు అన్నాను కానీ రికార్డులు లేదు మేడం గారన్నా ఏక వచ్చే నేను మాట్లాడలేదు సార్ మాకు చిత్త ఉంది సార్ ఎందుకంటే సార్ మీరు గోపిక లేకపోతే బయటకు వెళ్ళండి ప్రాబ్లం ప్లీజ్ లే సార్ మీ తల్లిని అవమానిస్తే మీరు రిటర్న్ మారతారా మీ భార్యను మీరు రిటర్న్ మారతారా మీరు మాకు లెక్చర్లు ఇస్తారా నేను మేడం గారు అన్నాను కళ్యాణి గారు అన్నాను సార్ ఏమన్నారు మేడం గారు అన్నాను ఏం మేడం గారు ఏ లేదు మహిళలంతా నాకు గౌరవం సార్ ఆయన పారాయణ రెస్పెక్ట్ ఉంది అరే మీకేం తెలుసా అట్లా మాడతా లూజ్గా ఏం మారుతున్నారో తెలుసా మీకు ఒక తల్లిని అవమానిస్తే ఎంత బాధపడుతుందో మీకు తెలుసా నేను చూశాను మూడు నెలలు వంద రోజుల బాధ రేదో నేను చూశాను మీరు చూసారా ఒక మహిళ అవమానిస్తే శాసన సాక్షి అవమానిస్తే ఎంత కుమిలిపోయిందో నేను చూశాను మీరున్నారా బాధ వచ్చి మీ తల్లి గురించి మాయమంటారు ఐదు రోజు ఇదేమో మీకు నేర్పించింది మీ ఇంట్లో ఈ రోజు కూడా మీ కార్యకర్తలు ఏం చేస్తారండి మా మహిళలు వ్యతిరేకంగా పోస్ట్ పెడతారా మా మహిళల గెచ్చి వచ్చే విధంగా పోస్ట్ పెడతారా పొరపట్న మా ఒక్క కార్యకర్త భారతిరెడ్డి గారు వ్యతిరేకంగా పోస్ట్ పెడితే జైలు పంపించిన ఘనత తెలుగుదేశం పార్టీది అది మాకు రోజు చిత్త వస్తుంది మీలో కాదు మహిళలు తిరితే ఆనందపడితే వ్యక్తులు మేము కాలే కాదు ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈనా ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈనా నుంచునే ఆ రోజు చెప్పాల్సి సార్ వీడియో నా దగ్గర ఉంది ఐఎం రెడీ డిపేట్ చేద్దాం అరే చైర్మన్ గారి టేబుల్ పైకి వెళ్ళారు సార్ మీరు మారుతారు ఇదే టేబుల్ మెన్ నుంచున్నారు ఒక మంత్రి ఒక మంత్రి ఈయో ఆయన నుంచి కూర్చుంటున్న టేబుల్ మ్యాన్ నుంచున్నాడు కావాలని పర్మిషన్ చేరు విశ్వాసం చూపిద్దాం మీరు గౌరవం గురించి మారుతారు మీరు గౌరవం గురించి మారుతారు మా పైన మహిళలు నేను అవమానించానంటారు మీరు ఏమిన్నారో నాకు దేవుడికి తెలియాలి నేను చాలా క్లారిటీగా చెప్ప మహిళలు అంటే నా గౌరవం ఏదంటే అది మాట్లాడడానికి నేను సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా మీరు రెజల్యూషన్ కి కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారికి పెట్టిన రెజల్యూషన్ ఆయన థ్యాంక్ యూ చెప్తున్నా పెట్టిన రెజల్యూషన్ ఆమోదిస్తున్నారు లేదా మీరు చెప్పండి దాంట్లో మీ మడిగా జరుగుతుంది చర్చ ఏంటి వారు వచ్చి వచ్చి వాళ్ళ తల్లిగారిని వాళ్ళ తల్లిగారిని మాట్లాడలేని మాటల్ని ఎవరు కూడా సభ్యసమో ఎవరు కూడా అంగీకరించరు అంగీకరించరు దాన్ని సంబంధించే సమస్య లేదు ఇప్పుడే కాదు ఆ రోజు కూడా చెప్పాం ఇప్పుడే కాదు ఆ రోజు కూడా చెప్పాం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం ఏ ఏ తల్లిదైనా సరే ఎవరు నిందించినా దాన్ని సంబంధించే సమస్య లేదు ఆమోదించే సమస్య లేదు అంత అంత మేము కానీ కానీ పదే సార్లు పదే సార్లు ఆ మాటలు చెప్పుకొని అనవసరంగా తల్లిని కించపరచడం భావ్యం కాదని నేను సమాఖం చెప్తాను పదిసార్లు సార్లు చెప్తున్నాను దయచేసి దీని ఇంతటితో ఆ మాటల వచ్చి మీరు పదిసార్లు సార్లు తీసుకొచ్చి దాన్ని రాజకీయాల కోసం ఆలోచించి డిస్కస్ చేయడం అనేది కాదు మీ ద్వారా నేను అమస్